అంతరించిపోతున్నటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునేందుకు శ్రీకృష్ణదేవరాయ కళా దర్బార్ రాయలసీమ రంగస్థలం ఆధ్వర్యంలో 35వ వార్షిక స్వర్ణోత్సవ నృత్య కళోత్సవాలు నిర్వహించడం శుభ పరిణామం అని భారతీయ జనతా పార్టీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
ఇవన్నీ కూడా మన పురాణాలు, మన ఇతిహాసాలు, మన భవిష్యత్ తరాల వారికి మనం అందించేది ఎంతో చక్కగా ప్రదర్శన రూపంలో ప్రదర్శించారు. ఇలాంటి బిడ్డలు నాద నీరాజనంలో కూడా ప్రదర్శించాలని చెప్పని, అదేవిధంగా ttd సహకారం కూడా రాయలసీమ రంగస్థలి అనేది ఈరోజు వీళ్ళు వ్యక్తిగతంగా ఎన్నో ప్రయోజనాలండి. ఈరోజు మేము వేదిక పైన వచ్చి మాట్లాడుతున్నాం, కానీ దానికి కర్త కర్మ క్రియ ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు వీళ్ళు స్వామివారి సన్నిధిలో ఏ విధంగా అయితే జయ విజయులు ఉంటారో ఆ విధంగా ఈ రాయలసీమ రంగస్థలికి గోపినాథ్ రెడ్డి, అదేవిధంగా కేఎన్ రాజా గారు, వాళ్ళు ఎందుకంటే సంరక్షకుల్లాగా 10 మందిని పిలవాలి, మన బిడ్డల టాలెంట్ ప్రపంచానికి తెలియజేయాలి అని చెప్పి ఎంతో అభిమానంతో ఈరోజు వాళ్ళ సొంత పనులున్నా కూడా వదులుకొని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే వారికి మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. కేఎన్ రాజా గారు అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి, ఎన్నో తరాలు చూశారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులతో పరిచయాలు ఉన్నాయి గతంలో నుంచి ఇప్పటి వరకు. ఈరోజు గోపి